గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్ధ బలమని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞానగుణ వందిత, జయ పండిత త్రిలోక పూజిత, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుతనామ, ఉదయ భానుని మధుర ఫలమణి భావజలీల అమృతమున గోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాన్ గురుదేవు చరణము శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకి పతి ముద్రిక దొరుకొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను కాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యము సఫలము చేసిన శ్రీ హనుమాన్ గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగొని శ్రీ రఘువీరుడ కౌగిట నినుగొని సహస్ర వీరుల నినుకొని ఆడక నాగల కార్యము నీపై నిడక వానర సేనతో వారధి దాటి లంకేశునితో తలపడి పోరి పోరు పోరున పోరు సాగిన అసుర సేవలు వరుసన గూర్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహపర సాధక శరణములు. లక్ష్మణ మూర్ఛతో రాముడనలక.